ఈ భూమి మీద నువ్వు దేవుడు చేసే మేలు అనుభవించాలంటే, దేవుడిచ్చే మేలు పొందుకోవాలంటే, అలాగే ఈ భూమి మీద నువ్వు దీర్ఘాయుష్మంతుడో దీర్ఘాయుష్మంతురాలో కావాలంటే, అనేక సంవత్సరాలు నువ్వు జీవించాలంటే, ముసలితనం వరకు నువ్వు జీవించాలంటే దేవుడు చెప్తున్నట్లుగా తల్లిదండ్రులను అత్తమామలను ప్రేమించేవారిగా, గౌరవించేవారిగా, వారిని పోషించేవారిగా, వారి అవసరాలు తీర్చేవారిగా ఉండాలని దేవుడు చెప్తున్న మాటకి తప్పకుండా లోబడాలి. ఇది నా మాట కాదే, నా మాట దేవుని మాట. దేవుడు చెప్పినట్టుగా నువ్వు ఎప్పుడైతే అలా జీవించగలుగుతావో తప్పకుండా దేవుడు చేసే మేలు పొందుతావు. రెండోది, దీర్ఘాయుష్మంతుడు దీర్ఘాయుష్మంతురాలు అవుతావు. ఒక్కోసారి వారి వ్యక్తిత్వం మంచిగా అనిపించకపోవచ్చు. కొంతమంది వాళ్ళ మీద లోపాలు ఎత్తి చూపిస్తూ ఉంటారు. కొంతమంది వాళ్ళ మీద ఏదో తప్పులు చూపిస్తూ ఉంటారు. నిజంగానే వాళ్ళ వైపు తప్పులు ఉండొచ్చు. కొంతమంది పెద్దవాళ్ళు అయినప్పుడు చాదస్తం వాళ్ళలో కనబడతా ఉంటుంది. అయితే చాలామంది ఏమని చెప్తారనంటే, పెద్ద వయసులో ఉన్న వాళ్ళంట చిన్నపిల్లలతో సమానంగా ఎంచాలి అని మాట్లాడతారు. చిన్నపిల్లలు చాదస్తంగా ప్రవర్తించరా? చిన్నపిల్లలు మారం చేయరా? మంకుపట్టు పట్టరా? చిన్నపిల్లలు మంకుపట్టు పడతారు కదా. అలానే పెద్దవారు కూడా వృద్ధాప్యానికి వచ్చిన తల్లిదండ్రులైనా వృద్ధాప్యానికి వచ్చిన అత్తమామలు కూడా అట్లాంటి మంకుపట్టు పట్టేవారిగా ఉన్నప్పుడు వాళ్ళని చిన్నపిల్లలాగానే మనం తీసుకోవాలంట, మన మనసులో అట్లా భావించాలంట. చిన్నపిల్లలాగానే మనం వాళ్ళని స్వీకరించి మన చిన్నపిల్లల్ని మనం ఎలా అయితే చూస్తామో, మన చిన్నపిల్లలు మన దగ్గర అంటే మన కడుపును పుట్టిన మన పిల్లలు, కుమారులు కుమార్తెలు మంకుపట్టు పట్టినప్పుడు, మారాం చేస్తున్నప్పుడు, వాళ్ళు బాగా విసిగిస్తూ ఉన్నప్పుడు ఎట్లా వాళ్ళని మనం స్వీకరిస్తామో సేమ్ అట్లనే వృద్ధాప్యంలో ఉన్న తల్లిదండ్రులను అత్తమామలను చూడాలని చాలామంది భక్తులు మాట్లాడుతూ ఉంటారు. హల్లెలూయా. ఆ విధంగా ప్రవర్తించినప్పుడు, ఆ విధంగా వారిని చూసుకున్నప్పుడు తప్పకుండా భూమి మీద నువ్వు మేలు పొందుతావు, మేలైన జీవితాన్ని జీవిస్తావు. అంత మాత్రం కాకుండా దీర్ఘాయుష్మంతురాలవు, దీర్ఘాయుష్మంతుడు అవుతావు. నువ్వు ఎప్పుడైతే నీ తల్లిదండ్రులను నీ అత్తమామలను సరిగ్గా చూసుకోలేని వ్యక్తివిగా, వారిని బాధ పెట్టే వ్యక్తివిగా, ఏడ్పించే వ్యక్తివిగా ఉంటావో నీకు దేవుడు చేసే మేలులు కోల్పోతావు. ఒకటి. రెండోది, నువ్వు దీర్ఘాయుష్ను కోల్పోతావు. ఇష్టం.